హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే కాలీఫ్లవర్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా చిన్న చిన్న ముక్కల్ని కట్ చేసుకొని వేడి నీళ్ళలో వేసి ఒక 2 నిమిషాలు అయితే మరగనిచ్చి వడపోసుకోవాలి. తర్వాత ఒక కడాయి అయితే పెట్టుకొని 2 పావుల ఆయిల్ అయితే వేసుకుందాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు అయితే వేసుకుందాము కొద్దిగా. అవి చిటపటలాడాలి. ఆ తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అయితే వేసుకుందాము. కొద్దిగా పసుపు కూడా. అలాగే మనం ముందుగానే ఒక చిన్న అల్లం ముక్క, 4 వెల్లుల్లి రెమ్మలు, కొన్ని ధనియాలు వేసి అయితే గ్రైండ్ చేశాను. అది కూడా తాలింపులు వేసుకొని ఇలా కొద్దిగా ఏగనివ్వాలి. తర్వాత సాల్ట్ వేసుకొని ఇప్పుడు మనం ముందుగానే ఉడకబెట్టి పెట్టుకున్న, బాయిల్ చేసి పెట్టుకున్న ముక్కల్ని అయితే వేసుకుందాము. కాలీఫ్లవర్ ముక్కల్ని వాటిని కాసేపు కలుపుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు అయితే మగ్గనిచ్చుకుందాము. ఇలా బాగా కలుపుకోవాలి. కలుపుకొని కొద్దిగా స్టవ్ అయితే తగ్గించి మూత పెట్టుకుందాము. కొద్దిసేపు మగ్గిపోయాయి. ఆల్రెడీ చూసారు ఎంత చక్కగా మగ్గిపోయాయో. ఇలా మగ్గిన వాటిలో కొద్దిగా ఒక స్పూను కారం అయితే వేసుకోవాలి. కారం వేసుకొని మరొక 2 నిమిషాలు అయితే స్టవ్ మీదనే మంచిగా వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత దీంట్లో ఆయిల్ అయితే ఏం అవసరం, వాటర్ ఏం వేయాల్సిన అవసరం అయితే లేదండి. ఇలా మగ్గిన తర్వాత కొద్దిగా మసాలా ధనియాల పౌడర్ని అయితే వేసుకొని కొద్దిగా కొత్తిమీర కూడా పైకి వెళ్ళి చల్లుకోవాలి. అంతే అండి, టేస్టీ టేస్టీ కాలీఫ్లవర్ కర్రీ అయితే బాగుంటుంది. ఇది రోటీలలోకి, చపాతీలలోకి అయితే చాలా బాగుంటుందండి. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.